ప్రపంచవ్యాప్తంగా శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. అదేవిధంగా కర్ణాటకరాష్ట్రం చిక్కబళ్ళాపుర జిల్లాలోని శిడ్లగట్టలో కూడా 3 రోజుల పాటు జయంతి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. చివరి రోజైన మూడవ రోజు ఆలయంలో హోమకుండాన్ని ఏర్పాటు చేసి వివిధ దేవతా హోమాలను నిర్వహించి పూర్ణాహుతిని సమర్పించారు.
జయ జయ Sri Vasavi మాత, జయ జయ Sri Vasavi మాత, జయ జయ Sri Vasavi మాత, జయ జయ Sri Vasavi మాత. శిడ్లగట్ట నగరంలో వెలసిన Vasavi మాత.
అనంతరం గర్భగుడిలోని అమ్మవారిని నూతన వస్త్రాలు, సకల ఆభరణాలు, వివిధ పరిమళాలు వెదజల్లే పుష్పమాలలతో కనువిందు గొలిపేలా అలంకరించారు. తరువాత అష్టోత్తర పుష్పార్చన, కుంకుమార్చన, చామర సేవలతో పాటు షోడశోపచార పూజలను నిర్వహించారు. తదనంతరం మహామంగళారతులు సమర్పించారు.
శిడ్లగట్ట నగరంలో వెలసిన Vasavi మాత, శిరులనిచ్చి కాచేటి మా తల్లి Vasavi మాత. శిడ్లగట్ట నగరంలో వెలసిన Vasavi మాత, శిరులనిచ్చి కాచేటి మా తల్లి Vasavi మాత. వైశ్య కులమున జనించిన Vasavi మాత, శరణన్న వారిని ఆదుకోనే Vasavi మాత. వైశ్య కులమున జనించిన Vasavi మాత, శరణన్న వారిని ఆదుకోనే Vasavi మాత. శిడ్లగట్ట నగరంలో వెలసిన Vasavi మాత, శిరులనిచ్చి కాచేటి మా తల్లి Vasavi మాత. శాంతి రూపమైన ఓ తల్లి Vasavi మాత, అనుదినము నిన్ను తలచేము Vasavi మాత. శాంతి రూపమైన ఓ తల్లి Vasavi మాత, అనుదినము నిన్ను తలచేము Vasavi మాత. శిడ్లగట్ట నగరంలో వెలసిన Vasavi మాత, శిరులనిచ్చి కాచేటి మా తల్లి Vasavi మాత.
జగముల నేలేటి జనని నీవు వాసవి మాత, సకల జీవకోటి నిత్యం కొలిచే Vasavi మాత. జగముల నేలేటి జనని నీవు వాసవి మాత, సకల జీవకోటి నిత్యం కొలిచే Vasavi మాత. శిడ్లగట్ట నగరంలో వెలసిన వాసవి మాత, శిరులనిచ్చి కాచేటి మా తల్లి వాసవి మాత. శిడ్లగట్ట నగరంలో వెలసిన వాసవి మాత, శిరులనిచ్చి కాచేటి మా తల్లి వాసవి మాత. జయ జయ శ్రీ వాసవి మాత, జయ జయ శ్రీ వాసవి మాత, జయ జయ శ్రీ వాసవి మాత, జయ జయ శ్రీ వాసవి మాత.
అశేష సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకొని కుసుమపుత్రి అనుగ్రహాన్ని పొందారు. ఇదే సమయంలో శ్రీమద్భగవద్గీత యథార్థ గీత పుస్తకాల వితరణ జరిగింది.
శిడ్లగట్ట నగరంలో వెలసిన వాసవి మాత, శిరులనిచ్చి కాచేటి మా తల్లి వాసవి మాత. శిడ్లగట్ట నగరంలో వెలసిన వాసవి మాత, శిరులనిచ్చి కాచేటి మా తల్లి వాసవి మాత.